హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. పిల్లలకి కొన్ని బట్టలు కొన్నా అని చెప్పిన కదా, ఇగో ఇవే అండి, చూపిస్తా. చలికాలం కదా, అందుకోసమని ఇంకా షర్ట్లు ప్యాంట్లు అయితే కొన్నాం. ఇవి పెద్ద బాబు ప్యాంట్లు. ఇవి పెద్ద బాబు అండి. 4 కొన్నాం పెద్ద బాబుకి. ఒకటి వేసుకెళ్ళిండి ఈరోజు, స్కూల్కి వెళ్తుండు కదా, ఈ కలర్ అన్నమాట. ఇంకా ఫుల్ టీ షర్ట్లు అనమాట. ఈ కలర్ అంటే నాకు ఫుల్ ఇష్టం అండి, స్కై బ్లూ. ఇది సమయల్కే. ఇది కూడా సమయల్కే అండి. ఇంగో స్వెటర్ కొన్నాము. ఇది చిన్న బాబుకి. స్వెటరు చిన్నగా అయిపోయింది జాన్కి, అందుకే స్వెటర్ కొన్నాం. ఇవి చిన్న బాబు ఈ టీ షర్ట్లు. ఈ టీ షర్ట్లు 2 టీ షర్ట్లు సమయల్కి, 2 టీ షర్ట్లు జాన్కి. ఇంకా ప్యాంట్లు అయితే 4 సమయల్కి కొన్నాము. ఇవి 5. ఇవి జానీ అనమాట, చిన్న బాబు. బుడ్డి బుడ్డిగా భలే ఉన్నాయి. ఇది స్ట్రాబెర్రీ వచ్చింది దీనిపైన, కాదండి పైనాపిల్. ఇది ఒకటి బ్లాక్. బ్లాక్ అస్సలు ఇష్టం ఉండదు నాకు, కానీ ఇక మా హస్బెండ్ సెలెక్షన్ చేసిండు అదొకటి. ఇవన్నీ నా సెలెక్షన్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఇంకా పిల్లల బట్టలు అయితే ఇవన్నీ. ఈ స్వెటర్ అయితే ఫుల్గా నచ్చింది నాకు కూడా. ఇట్లనే ఉంటుంది, అంటే నాది మెరూన్లే, ఇది పింక్. Okay friends, bye.